Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. ఇవి వచ్చేసి latest new model fancy organza పట్టు శారీస్ అండి. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంటుంది, చక్కగా సింపుల్ అండి, అంత హెవీ కాదు, సింపుల్ బోర్డర్ కాదండి, మిడిల్లో ఉంటుంది బోర్డర్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి ఎల్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది. చూసారు కదా, బ్రాకెట్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. హ్యాండ్స్కి చక్కగా మీనా బుట్ట కూడా వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ మొత్తం కూడా మ్యాంగో డిజైన్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఆర్గంజా పట్టు శారీస్ అండి. మీకు ఆర్గంజా అంటే తెలుసు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. వీటిలో అయితే కనుక టోటల్ కూడా 8 కలర్స్ దాకా ఉన్నాయండి. ప్రతి ఒక్క శారీ కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ అనేది చేయొద్దండి. స్కిప్ చేసేసారంటే మీకు కలర్స్ ఏమన్నది కూడా ఎవ్వరికీ తెలియదండి. అలాగే కాస్ట్ అయితే కనుక ఓన్లీ 1000 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్స్ అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన ఛానల్లో 2 వీడియోస్ అనేది వస్తాయండి డైలీ కూడాను. ఇప్పుడు చాలా చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి. శ్రావణ మాసము, వరలక్ష్మి వ్రతం కానీ, రాఖీ పౌర్ణమి కానీ, వినాయక చవితి, ఇంకా అసలు దసరా, అన్నీ మంచి ఫెస్టివల్స్ ఉన్నాయండి. ఇప్పుడు యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. In the next video.